Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కోమన. ఇక ఈరోజు ఈ వీడియోలో చెప్పే విషయానికి వస్తే, నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తగిలేపల్లి గ్రామ పరిధిలో గల నిజాం సాగర్ కెనాల్ ప్రాంత పరిధిలో చిరుత సంచారం. ఇప్పటికే పలుమార్లు చిరుత తిరుగుతున్న ఆనవాళ్ళు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్యనే రెండు కుక్కలను కూడా పట్టుకున్నట్టు స్థానికులు తెలిపారు. అదేవిధంగా ఈరోజు చిరుత పాదముద్రలను పొలాలకు వెళ్ళే అన్నదాతలు, స్థానికులు కలిపి గుర్తించారు. కాబట్టి ఈ ప్రాంత పరిధిలో చిరుత సంచారం అధికంగా ఉన్న అని చెప్పాలి. ఈ ఈ ప్రాంత పరిధిలో ఎక్కువగా వ్యవసాయ పనుల నిమిత్తం అన్నదాతలు మరియు వ్యవసాయ కూలీలు సంచారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిరుత సంచారం వలన ఇక్కడ సంచరించే అన్నదాతలు మరియు వ్యవసాయ పని నిమిత్తం వ్యవసాయ కూలీలు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.